ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రతిపక్ష హోదాపై జగన్మోహన్ రెడ్డి తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించడం, ఆరోపణలు చేయడం, జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా ఆయన స్వంత మీడియాలో స్పీకర్పై ఇష్టానుసారం రాయడం లాంటి పలు అంశాల మీద ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ స్పందించారు. జగన్మోహన్ రెడ్డి ఈ ఆరోపణలు ప్రత్యారోపణలు చేయడమే కాకుండా హైకోర్టును కూడా ఆశ్రయించారు. అయితే హైకోర్టు ఈ పిటిషను విచారణ సందర్భంగా కొన్ని వ్యాఖ్యలు చేసి ఇదంతా కూడా స్పీకర్ పరిధిలో ఉన్న అంశమని స్పష్టం చేసింది. దీనిని కూడా జగన్మోహన్ రెడ్డి మీడియా వక్రీకరించిందని ఆరోపిస్తూ ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు దీనిపై స్పష్టమైన రూలింగు జారీ చేశారు. ఈ రూలింగ్ ప్రకారం మొత్తం శాసనసభ స్థానాలలో పది శాతం అంటే నూట ఎనభై శాసనసభ స్థానాలున్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కనీసం పద్దెనిమిది స్థానాలు గెలుచుకున్న పార్టీకి మాత్రమే ప్రతిపక్ష హోదా దక్కుతుందని, అంతకన్నా తక్కువ ఉన్న వారిని ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించడం సాధ్యం కాదని, దీనికి సంబంధించిన నిబంధనలు అటు లోక్సభలోనూ ఇటు గతంలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలోనూ చాలా స్పష్టంగా నిర్వచింపబడి దానిని అమలు చేశారని ఆయన సూచించారు. అదే సందర్భంలో స్పీకర్పై ఇష్టానుసారం ఆరోపణలు చేయడము, స్పీకర్కు బెదిరింపు ధోరణితో లేఖలు రాయడము ఇవన్నీ సరైన పద్ధతి కాదంటూనే దీనిని తాను క్షమించి వదిలివేస్తున్నానని, జగన్మోహన్ రెడ్డి విఘ్నతకే ఈ మొత్తం వ్యవహారాన్ని విడిచిపెడుతున్నానని స్పీకర్ ప్రకటించారు. దీంతో మళ్ళా ఒక్కసారిగా అటు పార్లమెంట్లోనూ ఇటు శాసనసభలోనూ ప్రతిపక్ష హోదాపై మరోమారు చర్చ లేవనెత్తబడింది. గతంలో రాహుల్ గాంధీ కూడా ప్రతిపక్ష హోదా ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ పట్టుపట్టింది. అయినప్పటికీ సరైన సంఖ్యాబలం లేదంటూ నాటి స్పీకర్, లోక్సభ స్పీకర్ ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి నిరీక నిరాకరించారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కూడా రెండు మూడు సంఘటనల్లో నాడు ప్రతిపక్ష హోదా ప్రతిపక్షంలో ఉన్న పార్టీకి ఇవ్వడానికి స్పీకర్లు నిరాకరించారు. ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీనే అధికారంలో ఉంది.
ప్రతిపక్ష హోదా అనేది కొన్ని నిబంధనలకు లోబడి ఉంటుంది. ఆ హోదాకు సంబంధించిన ఈ నిబంధనలు ఎంపికయ్యే సభ్యుల సంఖ్య ఆధారంగా ఉంటుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఆ హోదా కూడా దక్కనివ్వకూడదన్న రీతిలో ప్రజలు స్పందించారు. కేవలం పదకొండు అసెంబ్లీ స్థానాలతో వైఎస్ఆర్సీపీకి సరిపెట్టారు కూడా. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి తిరిగి ప్రజల వద్దకు వెళ్ళి మద్దతు కూడగట్టకుండా తనకు ప్రతిపక్ష హోదా లేదనే అక్కసుతో పదే పదే ఆంధ్రప్రదేశ్ శాసనసభ మీద, అధికార పార్టీ లేదా అధికార కూటమి మీద, స్పీకర్ మీద ఆరోపణలు చేయడం, తన సొంత మీడియాలో రాయించడం, రాస్తూ ఉండడంపై విమర్శలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ స్పీకర్ శాసనసభలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు దీనిపై స్పష్టమైన వివరణ ఇచ్చారు. అవసరమైతే భవిష్యత్తులో దీనిపై సభా హక్కుల సంఘానికి నివేదించి సరైన చర్యలు తీసుకోమని స్పష్టం చేస్తామని కూడా చెప్పారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ప్రజలు తనకివ్వని పదవి కోసం ప్రాకులాడే కన్నా మరలా ప్రజల వద్దకు వెళ్ళి తాను చేసిన తప్పులేమిటో అర్థం చేసుకునే ప్రయత్నం చేసి ఆ తప్పులను సరిదిద్దుకొని ప్రజల మద్దతు కూడగొట్టుకొని రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో, అంటే ఐదేళ్ల తర్వాత, సుమారు నాలుగున్నర సంవత్సరాల తర్వాత రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో మళ్ళా ప్రజల అభిమానాన్ని చూరగొని అప్పుడు హోదా కోసం పోరాడితే బాగుంటుంది తప్ప ఇప్పుడు దాన్ని ఒక రాజకీయ అంశంగా మార్చి స్పష్టమైన నిబంధనలు ఉన్నప్పటికీ తానేదో కుట్రకు బలైపోతున్నానన్న ఒక ఆక్రోశాన్ని, ఆవేదన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళడానికి, అంటే అధికార కూటమి కావాలని ఇదంతా చేస్తోంది అన్న ఒక అభిప్రాయాన్ని ప్రజల్లో కలగజేయడానికి చేస్తున్న ప్రయత్నాలు అంతగా సఫలీకృతం కావు. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో జరిగిన శాసన మండలి ఎన్నికల్లో కూడా ప్రజలు ఈ దిశగా చాలా స్పష్టమైన తీర్పిచ్చారు. అటు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ, అటు పట్టభద్రులకు, ముఖ్యంగా గుంటూరు, కృష్ణా జిల్లాలకు సంబంధించిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ప్రజలు వైఎస్ఆర్సీపీని స్పష్టంగా తిరస్కరించారు. అధికార కూటమికి లేదా అధికార కూటమి బలపరిచిన అభ్యర్థులకే మద్దతిచ్చారు, గెలిపించారు. ఇది ప్రజలపై వైఎస్ఆర్సీపీకి ఇంకా ఉన్న కోపాన్ని స్పష్టం చేస్తుంది. ముందు జగన్మోహన్ రెడ్డి నిబంధనలకు విరుద్ధంగా హోదాలు పదవులు అడగడం మాని ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యలపై పోరాటాలు చేసి తిరిగి ప్రజల అభిమానాన్ని చూరగొనడమే కాకుండా తాను ఆడిన మూడు ముక్కలాట తప్పని చెంపలేసుకొని దానిపై స్పష్టమైన వివరణ ఇచ్చుకొని ప్రజల అభిమానాన్ని చూరగొంటే భవిష్యత్తులో పదవులు దానికవే వెతుక్కుంటూ వస్తాయి. లేదంటే తాను ఎంత డ్రామా చేసినా ఈ శాసనసభ కాలంలో అతనికి ఈ హోదా వచ్చే అవకాశమే లేదు. ఈ విషయాన్ని గుర్తెరిగి వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి ప్రజల మధ్యకు వెళ్ళడమే ఈరోజు వారికి ఉన్న చివరి అవకాశం. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి.